రాజ్యసభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీని గెలిపించడం వల్ల రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సింఘ్వీ పేరును తాను ప్రతిపాదించిన వెంటనే ఆమోదించినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. కొత్త రాష్ట్రమైన తెలంగాణ ప్రగతికి తనవంతు తోడ్పడతానని సింఘ్వీ తెలిపారు. ఇవాళ ఉదయం పది గంటలకు సింఘ్వీ నామినేషన్ దాఖలు చేయనున్నారు.
హైదరాబాద్ నానక్రామ్ గూడలోని ఓ హోటల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం జరిగింది. దీనికి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అభిషేక్ సింఘ్వీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరయ్యారు. సీఎం వారందరినీ పార్టీ రాజ్యసభ ఉప ఎన్నిక అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వీకి పరిచయం చేశారు. రాష్ట్ర పునర్విభజన చట్టంలో తెలంగాణకిచ్చిన హామీల అమల్లో అనేక రాజ్యాంగ న్యాయపరమైన చిక్కులు, అవాంతరాలు ఉత్పన్నమయ్యాయని తెలిపారు. ఈ చట్టాన్ని పదేళ్లుగా కేంద్రం అమలు చెయ్యలేదని, చట్టంలోని అంశాలపై రాజ్యసభతో పాటు సుప్రీంకోర్టులో బలంగా వాదనలు వినిపించాల్సిన అవసరం ఉందన్నారు. ఇందుకోసమే రాజ్యాంగ న్యాయ కోవిదుడు అభిషేక్ మను సింఘ్వీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలని అధిష్టానాన్ని కోరామని తెలిపారు. మాజీ ఎంపీ కేకే పెద్ద మనసుతో క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కార్యకర్తగా వ్యవహరించారన్నారు. సింఘ్వీ తెలంగాణ నుంచి ఎంపీగా ఎన్నికవ్వడం వల్ల రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపై రాజ్యసభలో పోరాడతారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. సింఘ్వీ మాట్లాడుతూ విద్య, వైద్య రంగాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. కొత్త రాష్ట్రమైన తెలంగాణ ప్రగతికి తన వంతు తోడ్పడతానని తెలిపారు. సింఘ్వీని పార్టీ అభ్యర్థిగా ప్రకటించాలంటూ పంపిన ప్రతిపాదనను ఆమోదించినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలుపుతూ సీఎల్పీ తీర్మానం చేసింది. అనంతరం మీడియాతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి విభజన చట్టంలోని అంశాలే కాకుండా జల వివాదాలు సహా ఇతర సమస్యలు పరిష్కారం కోసం చట్టసభలో, న్యాయస్థానంలో సింఘ్వీ గట్టిగా వాదిస్తారని పేర్కొన్నారు.
ఈ రోజున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో చాలా అంశాలను చట్టబద్ధంగా మనకు హక్కులను కల్పించారు. ఖమ్మంలో ఉక్కు కర్మాగారం కావచ్చు, వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ఐఐఎం కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు జాతీయ ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా నీటి కేటాయింపుల విషయంలో కూడా కృష్ణానది జలాలు, గోదావరి జలాల మీద కూడా ఆంధ్రప్రదేశ్ పెడుతున్న వివాదాలు, ఇవన్నీ కూడా చట్టసభలలోనే కాకుండా న్యాయస్థానాలలో కూడా ఇప్పుడు మనము పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకే రాజ్యాంగ నిపుణుడు నిపుణుడు న్యాయ కోవిదుడు అభిషేక్ మను సింఘ్వి గారు తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభకి వెళ్తే మన రాష్ట్ర సమస్యల మీద చట్టసభలతో పాటు న్యాయస్థానాలలో కూడా పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే వారి రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించడం తెలంగాణ రాష్ట్ర హక్కులను కాపాడడానికి, మన హక్కులను సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది. మనస్ఫూర్తిగా వారిని తెలంగాణ తరఫున రాజ్యసభకు ఆహ్వానిస్తున్నాం.
All I can promise with the utmost sincerity, as I said inside, is that I shall be the unwavering Voice for this state, for its very rich heritage and culture, a young state with an ancient lineage, for the voice of its people, its farmers, its youth, and any and every issue. And I don't want to uh, identify individual issues, but all issues which arise, you can all bank upon me as your strongest possible supporter in Delhi.
శాసనసభ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటలకు కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా సింఘ్వీ నామినేషన్ దాఖలు చేయనున్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రుణమాఫీ అమలు చేసేందుకు త్వరలో రైతు కృతజ్ఞతా సభ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ నెల ఇరవైన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ చేయాలనుకున్నా కుదరలేదని తెలిపారు. పార్టీ పెద్దలతో మాట్లాడి త్వరలో ఈ రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.